వికారాబాద్ జిల్లా ఎన్నేపల్లి గ్రామంలో అనాథ ఆశ్రమంలో 21వ గురువు అయిన విజయాంబ గారి గురు భక్తి మార్గంలో ఉన్న భక్తులు బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ను పాపరాజు గంగరాజు గారి 37వ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా కార్యక్రమానికి ఆహ్వానించారు. ఇట్టి కార్యక్రమానికి భక్తి శ్రద్ధలతో హాజరైన కోవూరి జ్యోతి, న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ దంపతులను మర్యాదపూర్వకంగా శాల్వలతో విజయాంబ గురు భక్తి మార్గంలో ఉన్న భక్తులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ, విజయాంబ గారి గురు భక్తి మార్గంలో ఉన్న భక్తులు అందరి ఆశీర్వాదంతో తనను విజయపథంలో ముందుకు నడిపిస్తున్నందుకు వికారాబాద్ జిల్లా పాపరాజు గంగరాజు అనాథాశ్రమం భక్త మహాశయులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా అందరి ఆశీర్వాదం, బుద్ధి బలం తోడైతే అనాథాశ్రమంను సుందరవదనంగా తీర్చిదిద్దుతానని తెలియజేశారు. ఈ సందర్భంగా అక్కడికి విచ్చేసిన భక్త మహాశయులందరికీ బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ న్యాయవాది కొవ్వూరి సత్యనారాయణ గౌడ్ను అభినందించి, ఆశీర్వదించి కృతజ్ఞత భావం తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో అనాథాశ్రమ కార్యక్రమాలను నిర్వహించిన అంజన్న, కరాటే మాస్టర్ అశోక్, శ్రీశైలం గౌడ్ మరియు అనాథాశ్రమం భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.